నమస్తే, మన ఆయుర్వేదం, మన ఆయుర్వేదంకి స్వాగతం. మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన చుట్టుపక్కల, మన పరిసరాలలో, మన పంట పొలాల్లో దొరికే మొక్కల ద్వారా మనకు మనమే స్వయంగా తయారు చేసుకునే విధంగా సూచిస్తుంది మన ఆయుర్వేదం. ఖర్చు లేని బహు సులభ సిద్ధ యోగాలను అందిస్తుంది. ఆయుర్వేదంతో పాటు mantra, tantra, yantra, ఆయుర్వేద రసవాద వైద్యాలను కూడా సూచిస్తుంది. మీకు కావాల్సిన, మీకు అవసరమైన, మీరు కోరుకున్న మందు కానీ, మంత్రం కానీ, తంత్రము, అంతరం, యంత్రము, ఆయుర్వేదం, రసవాదం ఏదైనా సరే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా కొంచెం ఆలస్యంగానైనా పోస్ట్ చేస్తా. ఈరోజు అనాయుర్వేదంలో టాపిక్ వచ్చి పాదరసము శుద్ధి చేయుటకు కావాల్సిన మూలిక. దీన్ని తలంబ్రాల చెట్టు అంటారు, అక్షంతల చెట్టు కూడా అంటారు. ఇది రోడ్డుకి ఇరువైపులా ఎక్కడైనా ఉంటుంది, తరచుగా కనబడుతుంటుంది. దీన్ని గుర్తించడం చాలా సులభము. ఇది కొంచెం ఎండిపోయిన మొక్క అయితే దురద కూడా వస్తుంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇది రసవాదంలోనే కాక ఇది భూతకేశిని కూడా అంటారు. ఇది పిల్లలకు పొగబడతారు. తర్వాత దోమలను కూడా నివారిస్తుంది. అంటే పొగ బట్టి వేస్తే ఎండిన తర్వాత బూజు పట్టకుండా ఆకును సేకరించుకోవాలి. నీడన ఎండించిన ఆకు అయితే చాలా ఇంకా బాగా పనిచేస్తుంది. ఎండకు ఎండిన ఆకు కూడా పనిచేస్తుంది. దోమలకైతేనేమో పొగ పెట్టాలి, పిల్లలకైనా పొగ వేసేయాలి. పిల్లలకైతే మూడు నాలుగు గ్రాముల పరిమాణం మాత్రమే తీసుకొని వేయాలి, ఎక్కువ వేయద్దు. ఇంట్లో కూడా పొగ వేసుకుంటే దోమలు రావు. దీన్ని ఏం చేయాలంటే శుభ్రంగా ఇసుక లేకుండా, దుమ్ము లేకుండా ఆకు తీసుకుని ఒక పిరికడు కానీ రెండు పిరికలు ఆకు తీసుకొని మెత్తగా దంచుకోవాలి. దంచుకొని ఒక ఐదు తులముల పాదరసం తీసుకొని ఈ ఇందులో వేసి, ఇప్పుడు ఈ ఆకులో వేసి కల్వంలో వేసి మెత్తగా నూరుకోవాలి. మెల్లమెల్లగా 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 నూరుతూనే ఉండాలి. నూరుతూనే ఉంటే ఈ చెట్టుకు పువ్వు ఎన్ని రకాలు ఉందో నూరుతుంటే అన్ని రకాలు కనిపిస్తుంది మనకి రసం. ఇంద్రధనుసు మాదిరిగా అన్ని రంగులు వస్తుంది. ఇన్ని రంగులు ఉంది కాబట్టి దీన్ని అక్షంతల చెట్టు అన్నారు. తలంబ్రాల చెట్టు, తలంబ్రాలు కూడా మూడు రకాలుగా కనిపిస్తాయి కదా. అలాగే ఇందులో శుద్ధి చేసిన రసం బహు శుద్ధమైనది, పరిపూర్ణమైనది, చాలా బాగా అవుతుంది. మనం పసుపులో కానీ, ఇటుకరాయిలో, చింతపండులో, బెల్లంలో, కలమందలో శుద్ధి చేస్తే ఎంత శుద్ధి అవుతుందో ఇందులో బహు కొద్ది సమయంలోనే శుద్ధి అవుతుంది. ఈ చెట్టు చూడండి, దీనికి నల్లని పండ్లు కూడా కాస్తాయి, బెర్రీ. కొన్ని ప్రాంతాలలో ఈ పండ్లను కూడా తింటారు. ఇంకా మన ఏరియాలో అయితే ఇక్కడ తినరు, కానీ కొన్ని ఏరియాలో తింటారు. ఈ విధంగా నల్లగా ఉంటాయి చూడండి.
ఈ మూడు నాలుగు రుచులు కలిగి ఉంటుంది. ఇది మన పంట పొలాల్లో రోడ్డుకి ఇరువైపులా తరచుగా కనబడుతుంది. ఈ విధంగా ఉంటుంది, చూశారు కదా. ఇది బట్టలకి గాన ఈ రంగుగా నాకు పసరుగాన పట్టుకుంటే పోదు. పాదరసాన్ని శుద్ధి చేసుకోవటానికి ఆదివారం కానీ సోమవారం నాడు గురువారం నాడు కానీ మొక్కను సేకరించి శుద్ధి చేసుకుంటే అవి మంచి రోజులు రసశుద్ధికి. ఒకవేళ ఇది అంటే పిల్లలకి కానీ పొగబట్టాలని అనుకున్నాం కదా, అలాంటి సమయం కావాలంటేనేమో ఆదివారం నాడు, గురువారం నాడు, శనివారం రోజు తీసుకొని ఈ మొక్కను సేకరించుకొని నీడను ఆరబెట్టుకొని ఆకు కొంచెం పొడిలాగా కొట్టుకొని కచ్చపచ్చగా కొట్టాలి, మెత్తగా కాకుండా దంచేసుకొని నిల్వ చేసుకొని దాన్ని వాడుకోవచ్చు. అంటే పొగ మా ధూపం మాదిరిగా వేసుకోవచ్చు. వీటితో పాటు ఆవాలు కూడా కలిపి దీపం వేసుకుంటే మంచిది. అలాగే దోమలకైతేనేమో కొంచెం రెండు మూడు పచ్చి ఆకులు మిగతా పొడి కలిపేసి ఇంట్లో దాన్ని దాంట్లో కొద్ది మొత్తంలో వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. వేస్తే దోమలు అనేటివి కూడా పారిపోతాయి. ఇది రసశుద్ధికి మాత్రం చాలా శ్రేష్టమైన మూలిక, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా తెలియపరచండి. నమస్తే మన ఆయుర్వేదం.